గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటన ఏదైతే ఉందో నిజంగా చెప్పాలంటే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉలిక్కిపడేలా చేసింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎమ్మటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు సీసీ కెమెరాలు లేవు ఐదని చెప్పి నిర్ధారించడంతో అసలు వీళ్ళేంట్రా నాయన విచారణ అనేది అసలు చేయకుండానే అసలు మేము ఊర పై పైన చూసేసి అసలు లేవు సీసీ కెమెరాలు అంటే ఏంటి పరిస్థితి? మూడు వందల అరవై ఐదు మంది అమ్మాయిల వీడియోలు ఉన్నాయంట, ఎనిమిది వందల మంది మొత్తం తీశారంట. ఇది గుడ్లవల్లేరు కాలేజీలో సాక్షాత్తు ఒక అమ్మాయి ఆడియో అనేది బయటకు వైరల్ అయింది. ఇంత చేసినా కూడా ఇంత చేసి ఒక అమ్మాయి హెల్ప్ఫుల్గా పూర్తి స్థాయిలో ఒక అబ్బాయికి వీడియోలు ఎంత ఇద్దరు కలిసి చేసినప్పుడు ఆ అమ్మాయి ఎంత బలుపు చూపించిందంటే ఒక్కసారి ఆ అమ్మాయి చూపించిన బలుపు ఆ వీడియో చూస్తే మీకు అర్థమైంది ఏంట్రా నాయన ఇట్లా ఉందా అనేది. వేలు చూపిస్తున్నారు చూడండి, అమ్మాయి వేలు చూపిస్తుంది, అదిగో ఏం చేసుకుంటారు అని వేలు చూపిస్తుంది. అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది పిల్లల్ని పల్లెటూరు నుంచి లేకపోతే ఎక్కడోసారి పట్టణాల్లో చదివించాలనే ఆలోచనతోటి మంచి కాలేజీల్లో చదివించాలని చెప్పి హాస్టల్లో పంపించి మరి విద్యార్థినుల్ని ఏదైతే వాళ్ళ పిల్లల్ని పంపిస్తుంటే వాళ్ళ మానానికి రక్షణ లేకపోతే ఎట్లా? వాళ్ళ మానానికి కూడా రక్షణ లేకపోతే ఎట్లా? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అబ్బం శుభం తెలియని వయసులో ఏంటంటే వాళ్ళు ఇంకా అనుభవించాల్సింది చూడాల్సింది చాలా ఉంది. చదువుకునే వయసులోనే ఇట్లా వాళ్ళ మానానికి ఏదైతే ఇంత ఇబ్బందికర వాతావరణం ఉంటే ఇంక ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? నిన్న ఇదంతా పట్టనట్టుగా హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ ఊర్లో ఉంది పాయకరావుపేటలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారండి. అక్కడ సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. ఇదే హోమ్ మినిస్టర్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా ఇబ్బందికర వాతావరణంలో ఏదైనా ఇష్యూ జరిగితే రాధాంతం చేసేవారు, నారీబేరి దీక్ష అనేవాళ్ళు, సైకో సీఎం అనేవాళ్ళు, పిచ్చి సీఎం అనేవాళ్ళు. మరి ఇప్పుడు ఎవరిని సైకో అనాలి, ఎవరిని పిచ్చి అనాలి, ఎవరిని ఎలా మాట్లాడాలి ఒకసారి చెప్పండి. మీరు అసలు సీసీ కెమెరాలు లేవు ఐదని మాట్లాడితే పోలీసు వారు ఇట్లా మాట్లాడారు కదా. ఒక్కసారి ఒక అమ్మాయి ఏం మాట్లాడిందో ఒకసారి చూడండి, ఆడియో లీక్ అయింది.
నేను గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాను, IT department స్టూడెంట్ని. అందరు ఫేక్ ఫేక్ అంటున్నారేంటి బ్రో? ఇక్కడ ఉంది మేము హాస్టల్, నేను ఏం జరుగుతుందో నాకు తెలుసు ఇక్కడ. అంటే నాకంటే మా అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో. అందరూ వాళ్ళ డాడీ పొలిటీషియన్ అయితే, పెద్ద ఉన్నోళ్ళు అయితే ఇంకా ఏమి అంత చేసినా మా డాడీ చూసుకుంటారు, మా డాడీ చూసుకుంటారు అంటుంది. అదంతా ఎట్లా అవుతుంది బ్రో? ఆ విజయ్ అన్న వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద తోస్తున్నారు ఫైనల్ గా అంతా. ఇంక ఈ అమ్మాయి అసలు వాడు వచ్చి అమ్మాయి గెటప్ వేసుకొని వచ్చి మా వాష్రూమ్స్ లో పెట్టేసి వెళ్ళాడా? ఉండాలిగా, చేసిన తనేగా. వాడు కూడా ఒప్పుకున్నాడు, ఈవెన్ తను కూడా ఒప్పుకుంది, నేనే చేసా ఏంటి అంటుంది, అంత ధైర్యంగా చెప్తుంది. ఏంటన్నా ఏమవుతుంది? బయటంతా ఫేక్ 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 అంటారేంటి? ఇక్కడ ఉంటుంది మేము, బయట నుంచి చూసేది వాళ్ళు, వాళ్ళకేం తెలుసు?
భయపడుతున్నారంటే భయపడుతున్నాం, ఫేక్ అని తెలిసి భయపడుతున్నావా? మేమంతా పిచ్చోళ్ళమా ఇక్కడ ఉన్న వాళ్ళంతా? థర్టీ కెమెరాస్ ఉన్నాయి, పైగా three hundred plus three sixty five videos leak అయ్యాయి. ఇంకా ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ వరకు ఉన్నాయంట బయట. షేర్ అయినవి మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్. అందులో ఎవరున్నారు, ఏంటి సిచ్యువేషన్ ఏంటి, అదంతా మీకు తెలియదు. బయట నుండి ఏదో ఫేక్ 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 అనేస్తారు వేరే వాళ్ళు ఎవరు. Thank you అన్నయ్య ఫర్ సపోర్టింగ్. ఈ మెసేజ్ పెట్టాలనిపించింది ఎందుకంటే నీ స్టోరీ చూసి నువ్వు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నావు, మాకు నచ్చింది అందుకే.
అర్థమైంది కదా, ఒక పాప ఏం మాట్లాడింది? ఫేక్ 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 అంటారంటే ఇక్కడ ఉంది అనుభవిస్తుంది మేము, ఇక్కడ ఉంది అనుభవిస్తుంది మేము. వెంటనే ఫేక్ అనేటివి ఎంత దుర్మార్గం. మన ఇంట్లో మన అక్కలు లేరా, మన చెల్లెలు లేరా, మన అమ్మలు లేరా? వెంటనే ఫేక్ అనేస్తామేంటి అసలు, నాకు అర్థం కాదు. ఆ ఎవరో ముంబై హీరోయిన్ కేసులో పరిగెత్తించి పరిగెత్తించి అసలు వాళ్ళని తీసుకొచ్చి స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చి ఆమెకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఇంత చేస్తుంటే ఇక్కడ ఉన్న ఈ డిపార్ట్మెంట్లో ఇలా జరిగిందని చెప్పి మూడు వందల అరవై ఐదు వీడియోలు లీక్ అయినాయి, ఇంకా ఎనిమిది వందల వీడియోలు ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక పాప ఆమె బాధపడుతుంటే పరిస్థితి ఏంటి పరిస్థితి ఏంటి అంటే ప్రతి తల్లిదండ్రి రాష్ట్రంలో గుండెల మీద చేసుకొని పడుకోగలరా? నా కూతురు భవిష్యత్తు ఏంటి, ఏ కాలేజీలో ఎలా ఉంది, ఏ ప్లేస్లో ఎలా ఉంది అని అనుకో అనుకుంటాడుగా. తమ కూతుర్ని ఎక్కడో ఉద్యోగం వస్తుందని చెప్పి పంపిస్తే ఎక్కడో ఉంటూ ఏదో ఉద్యోగం చేసుకుంటుందో అనుకుంటుంటే ఇటువంటి పనికిమాల పూరంబోకేదలో లేకపోతే ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుని ఒక అమ్మాయి హెల్పే తీసుకుని ఇట్లా చేస్తుంటే ఏమవ్వాలా తల్లిదండ్రులు? కుంగిపోరా కుంగిపోరా? ఇంత జరిగాక కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారంటే అర్ధరాత్రి అమ్మాయిని సేఫ్గా పక్కకు పంపించారంట. సేఫ్గా ఒక కారు ఎక్కించి అర్ధరాత్రి పంపించారంట. అదే అది అతిపెద్ద ట్విస్ట్. అసలు ఆ అమ్మాయి టీడీపీ నాయకుడు కూతురైతేనేమి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటి ఇష్యూని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అద్దేసి మీ పార్టీ అభిమాని, మీ పార్టీ ఎవరి పార్టీ అభిమాని అయితే ఉంది, పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారి స్పందన ఏంటి? అసలు ఇటువంటి ఇష్యూస్లో పార్టీలు తీసుకురావచ్చా? పార్టీలు తీసుకురావచ్చా? అధికారంలో ఉంది మీ పార్టీ, ఎవడైతే ఏముంది, అమ్మాయి అయినా కానీ రక్షణ కల్పించకూడదు ఇటువంటి తప్పుడు పని చేసినప్పుడు. ఆ అమ్మాయిదైతే మానం, వేరే వాళ్ళదైతే మానం కదా. ఇటువంటి తప్పుడు పని చేసినప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధిగా ఉంటే దీనిపైన ఏం చేస్తారు చూద్దాం. ఏం చేస్తారు చూద్దాం. ఫైనల్గా ఏం చేస్తారు? ముచ్చుమర్రి ఘటనలు ఏమైనా చేశారా? ఏమైనా చేశారా? తొమ్మిదేళ్ల బాలిక పైన అత్యాచారం జరిగితే ఏమన్నా జరిగిందా వాళ్ళకి న్యాయం? సెవెన్ రిపీట్ అని చేత కదా మీకు. ఎర్రమట్టి దెబ్బలు ధ్వంసమైపోతుంటే ఏమైనా చేశారా? ఆపారా? ఇసుక ఏమైనా దుర్మార్గంగా అక్రమంగా చేస్తూ ఉంటే దాన్ని ఏమన్నా ఆపగలిగారా? ప్రతి ఎమ్మెల్యే డబ్బులు వసూలు చేస్తుంటే ఏమన్నా ఆపగలిగారా? నడి రోడ్డు మీద నరికినోడికి ఏమన్నా న్యాయం చేశారా?
ఆ? నరికినోడి వైపు నిలబడ్డారా, నరికించుకున్నోడి వైపు నిలబడ్డారా? ఏం కావాలి అసలు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటు పోతుంది? చూస్తుంటే అరాచకం వైపు వెళ్తున్నట్టు పరిగెడుతూనే ఉంది, కానీ నిజంగా డెవలప్మెంట్ వైపు అయితే పరిగెడుతున్నట్టు లేదు. ఇబ్బందికర వాతావరణం ఉంది. ఎక్కడ పోయింది ఈ సమాజం నిజంగా?